ఓం శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజున పితర అమావాస్య వస్తుంది. ఆ రోజున కేవలం గతించిన వారికి నువ్వులు కలిపేటువంటి నీళ్లతోటి తర్పణాలు ఇవ్వటంతో పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ విషయాన్ని చెప్పేదానికన్నా ముందుగా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేసి తప్పకుండా లైక్ అయితే చేయాలి. మీరు లైక్ చేయటం వలన మరింత మందికి ఈ వీడియో చేరుతుంది. ఇక విషయానికి వస్తే, సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున పితర అమావాస్య రోజు పితృదేవతలకి నువ్వులు కలిసినటువంటి నీళ్లను తర్పణాలుగా ఇవ్వాలి. అలా ఇవ్వటం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అంటే వంశ అభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఎటు ఎటువంటి కార్యాలైనా సరే త్వరగా పూర్తి పూర్తి అయిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఆ విధంగా ఉంటుంది. కేవలం ఈ పితర అమావాస్య రోజు మాత్రమే తల్లిదండ్రుల యొక్క రుణాన్ని తీర్చుకోగలం. గతించిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ ఒక్కరోజు మాత్రమే మనం తర్పణాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకాన్ని చెప్పుకుని తల్లి తండ్రి లేని వారు మాత్రమే ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ తర్పణాలు ముందుగా మీ ఇంట్లో వదిలిపెట్టాలి.
ముందుగా ఇక్కడ కనిపిస్తున్న శ్లోకాన్ని చెబుతూ నమస్కారం చేసుకోండి. ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వరః ప్రియతాం భగవాన్నీశః పరమాత్మా సదాశివః దేవతాభ్యః పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవ చ నమః స్వాహాయై స్వదాయై నిత్యమేవ నమో నమః.
ఈ శ్లోకాన్ని చెప్పుకొని నల్ల నువ్వులు దర్భా కలిగినటువంటి నీళ్ళని దక్షిణముఖంగా నుంచుని తర్పణాలు వదిలిపెట్టాలి. ఈ విధంగా తర్పణాలు వదిలిపెట్టిన తర్వాత ఏదైనా సరే ఆలయానికి వెళ్ళి అక్కడ ఎవరైతే గతించిన వారైతే ఉంటారో వాళ్ళందరి పేర్లు కూడా చెప్పి బ్రాహ్మణుల చేత తర్పణాలు వదిలిపెట్టించుకోండి. అంటే ఎవరికి వారి గోత్రం పేర్లు ఇవన్నీ చెప్పుకోవటం చేత కాదు కాబట్టి ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వారు పుట్టినటువంటి గోత్రము, అదేవిధంగా మీ బంధువులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తర్పణాలు వదిలిపెట్టి మీకు సాధ్యమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా వారి పేరు మీదుగా దాన ధర్మం చేయండి. ఆ రోజు ఈ దాన ధర్మాలు చేసిన వారు, పితృ కార్యక్రమాన్ని చేసిన వారు ఒకపూట భోజనాన్ని పాటించాలి. సాయంకాల సమయంలో అల్పాహారాన్ని సేవించాలి. ఇలా చేయటం వలన వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పితర అమావాస్య రోజు పితృదేవతల అనుగ్రహాన్ని పొందండి. మన ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధ ఈ వీడియో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.